లక్షలాది చుక్కల్లో ఏ చుక్కలున్నావయ్యో సూరపనేటి జనార్దన, ఏ చుక్కలున్నావయ్యో సూరపనేటి జనార్దన. మబ్బుల్లాంటి మబ్బుల్లో ఏలా కొలది మబ్బుల్లో ఏ మబ్బులున్నావయ్యో కామ్రేడా జనార్దన, ఏ మబ్బులున్నావయ్యో కామ్రేడా జనార్దన. పువ్వుల్లాంటి పువ్వుల్లో కోట్ల కలది పువ్వుల్లో, పువ్వుల్లాంటి పువ్వుల్లో కోట్ల కలది పువ్వుల్లో ఏ పువ్వులున్నావయ్యో మాయన్నో జనార్దన, ఏ పువ్వులున్నావయ్యో మాయన్నో జనార్దన. కృష్ణా జిల్లాలోనే గరికేపాడు నీ ఊరు, కృష్ణా జిల్లాలోనే గరికేపాడు నీ ఊరు, నీ ఊరును వదిలి వచ్చితివయ్యో కామ్రేడా జనార్దన. వరంగల్లో నీవు పెద్ద చదువు చదువుకొని, ఇది పెద్ద పెద్ద పాట, ఇది చాలా పెద్ద పాట, చాలా ఉంది, ఇది ఆయాసం వస్తుంది.